క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి గోచార ఫలితాలు, ఆదాయ వ్యయములు, అలాగే వృషభ రాశి వారు శత్రువులతో బాధపడుతున్నటువంటి వారికి పరిహార మార్గాలలో భాగంగా ఏమిటి అనేటువంటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారని కనుక చూసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి వృషభ రాశి వారు అవుతున్నారు. ఈ వృషభ రాశి వారికి ఆదాయము ఈ సంవత్సరం రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజితము ఏడు, అవమానము మూడు, ఈ విధంగా ఉన్నాయి. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు మంచి సౌందర్యవంతులుగా ఉంటారు, మంచి వాక్పటిమ కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు, బాధలకు నొచ్చేటువంటి వారు, ప్రతి పని యందు శ్రద్ధాధిక్యం అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే స్నేహశీలి, బంధుప్రియులుగా ఉంటారు, భోగభాగ్యములను అనుభవించేటువంటి వారు స్నేహశీలిగా ఉంటారు. అలాగే స్వతహాగా సొంత తెలివితేటలతో మంచి అభివృద్ధిలోనికి వస్తారు. చాలా కష్టపడి ధనార్జన చేసేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నెలకొల్పుతారు. మంచి పెద్ద గొప్ప పేరున్న వ్యక్తులతో మంచి పరిచయాలు అనేటువంటివి వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరికి ఈ విధంగా జాతక లక్షణాదులు ఉంటాయి. ఇక వీరికి ముఖ్యంగా గోచార ఫలితాలలో భాగంగా తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ నుండి ముప్పైవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గురువు ద్వాదశ స్థానంలో సంచారము, అలాగే తదుపరి ఈ సంవత్సరం అంతయు కూడా మరి బృహస్పతి భగవానుడు జన్మంలో సంచారం పూర్వకంగా ఏ విధమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాడయ్యా అని గనక చూసుకున్నట్లయితే విశేషంగా వృషభ రాశి వారికి జన్మ గురువు పూర్వకంగా శాస్త్రవచనం ప్రకారం రాజకోపం యశోహాని ఉద్యోగం విరోధకం రోగార్ది బంధువైరంచ వ్యసనం జన్మకే గురవు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా ఏమిటనగా విశేషంగా చేసేటువంటి పనులలో అనేక విధమైనటువంటి ఆటంకాలు ఏర్ ఏర్పడము, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగుల నుండి కానివ్వండి, అలాగే పోలీసు వారి నుండి కానివ్వండి, పోలీస్ స్టేషన్స్కు వెళ్లాల్సి రావడం కానివ్వండి, అనవసరమైనటువంటి వివాదాల్లో చిక్కుకోవడము, మనస్సున తెలియని ఆందోళన పడడము, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే చేసేటువంటి వృత్తులలో కూడా మరి ఉద్యోగం చేసేటువంటి వారికి విపరీతమైనటువంటి వర్క్ స్ట్రగుల్స్ ఉండడానికి కానివ్వండి, అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు పై అధికారుల నుండి ఒత్తిడి అనేటువంటిది పెరగడము, కొన్ని కొన్ని సార్లు ఏమిటనంటే మానసికంగా చాలా కృంగిపోవడము, తగురీత్యా ఆ ఉద్యోగానికి కూడా కొన్ని రోజులు వెళ్ళకపోవడం, దాని పూర్వకంగా పని ఒత్తిడి అనేటువంటిది పెరగడము, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలాగే రోగాల బారిన పడడము, బంధువులతో వైరము సంప్రాప్తించడము అనేటువంటి సూచనలు కలగజేస్తున్నాడు. అలాగే ఈ విధమైనటువంటి వ్యవహారాల రీత్యా వృషభ రాశి వారు కొన్ని చెడు వ్యసనాలు కూడా నేర్చుకునేటువంటి అవకాశాలు గురువు జన్మంలో ఉండటం పూర్వకంగా కలగజేస్తూ ఉన్నాడు. అలాగే ఈ వృషభ రాశి వారికి శనేశ్వరుడు భగవానుడు గనక చూసుకున్నట్లయితే దశమా స్థానంలో అంటే వృత్తి స్థానంలో సంచారం పూర్వకంగా చేసేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయ్యా అని గనక చూసుకున్నట్లయితే వ్యాకులం శోక సంతాపం పాపముద్యోగ విఘ్నకం కృష్ణాది సర్వ విఘ్నంచ దశమాస్తే భవేశ్చనవు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా మనస్సున తెలియని ఆందోళన పడడము, అలాగే అనేక రూపములలో కష్టములు అనేటువంటి సంభవించడము, రోగాల బారిన పడడము, శత్రువులు సంఖ్య పెరిగిపోవడం, అలాగే బంధువులలో కానివ్వండి మన మిత్రులే మనకు శత్రువులుగా మారడం, మనము ఇచ్చినటువంటి ధనము వారు సకాలంలో ఇవ్వకపోగా మనతో దుర్భాషలాడము, గొడవలు పడడము, పోలీస్ స్టేషన్స్ కు వెళ్లాల్సి రావడము, అనుకోని విధముగా వాహనాదుల రీత్యా ప్రమాదములు అనేటువంటివి సంభవించేటువంటి సూచనలు చాలా ఎక్కువగా కలుగుతున్నాయి. ఇక ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు కొన్ని రోజుల పాటు సస్పెండ్ కావడము, అలాగే కొన్ని ఆ విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల రీత్యా విద్యాపరమైనటువంటి ఆటంకాలు ఏర్పడము, వ్యాపార సంస్థ యజమానులకు మరి వ్యాపారంలో అంతగా కలిసి రాకపోవడము, ఆర్థికపరమైనటువంటి సంక్షోభము ఏర్పడము. ఇక స్త్రీ పురుషులు వివాహితులకు గనక చూసుకున్నట్లయితే దాంపత్యపరమైనటువంటి సమస్యలు, గొడవలకు వివాదాలకు దారి చూసేటువంటి పరిస్థితులు ఏర్పడము, కోర్టు వారికి కూడా వెళ్లాల్సినటువంటి అవసరాలు చాలా మెండుగా ఉన్నాయి అని చెప్పి చెప్పవచ్చును. ఈ సంవత్సరము మరి వృషభ రాశి వారికి శనేశ్వరుడు భగవానుడు, అలాగే దేవగురువు అయినటువంటి బృహస్పతి, గురు శని గ్రహములు రెండూ కూడా అనుకూలంగా లేకపోవడం పూర్వకంగా ఇబ్బందికర పరిస్థితులే ఈ వృషభ రాశి వారు ఎదుర్కొంటారు అని చెప్పి చెప్పవచ్చు. మరి వీటికి పరిహారము ఏమిటయ్యా అని గనక చూసుకున్నట్లయితే పరిహార మార్గాలలో ముఖ్యంగా బృహస్పతి గ్రహ ఆరాధన చేసుకోండి.
అలాగే గురుగ్రహ ధ్యాన శ్లోకమును గురువారం రోజున లేదా ప్రతి నిత్యము కూడా పఠిస్తూ ఉండండి. అలాగే శనేశ్వరుడు భగవాను యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతి నిత్యం పఠించడము. గురువారం రోజున నవగ్రహములు ఉన్న దగ్గరికి వెళ్ళి గురుగ్రహం దగ్గర చక్కగా ఆవు నేతితో పసుపు రంగు గల ఒత్తితో దీపారాధన చేసుకోవడం, అక్కడ బృహస్పతి గ్రహమునకు పసుపు రంగు గల పుష్పాలతో పూజించడము. గురువారం రోజున శనగలు ఉడకబెట్టినవి ఆ ఏమిటి గోమాతలకు చక్కగా తినిపించడము. అలాగే ఆ ఉడకబెట్టినటువంటి శనగలు ఏవైతే ఉంటాయో అక్కడ బృహస్పతి గ్రహమునకు కూడా నివేదన చేయడము. గురువారం రోజున తమకు తోచిన విధంగా బ్రాహ్మణోత్తమునికి పసుపు రంగు గల వస్త్రము, అలాగే కేజింబావు శనగలు దానం చేయండి. అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయము దగ్గరలో కనుక ఉన్నట్లయితే అక్కడ ఒకసారి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించండి. పేదలకు వృద్ధులకు పసుపు రంగు గల పళ్ళు అలాగే వస్త్రాలు తమకు తోచినంత మందికి దానం చేయండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ముఖ్యంగా బృహస్పతి గ్రహం అనేటువంటిది యోగారకంగా మారుతుంది. అలాగే ఇక శనేశ్వరుడి యొక్క గ్రహము అనుకూలంగా మారడానికి ప్రతినిత్యం శనిగ్రహ ధ్యాన శ్లోకమును పఠించడము, అలాగే ఆ శమీ వృక్ష ప్రదక్షిణములు చేసుకోవడం, శనేశ్వర భగవానికి తైలాభిషేకం చేసుకోవడము, నీలకృత హనుమత స్తోత్రం ఉంటుంది. అలాగే ఆ విశేషంగా ఆంజనేయ స్వామి వారి ఆరాధన పూర్వకంగా కూడా విశేషమైనటువంటి శనిగ్రహ భగవానుడు శాంతి చెంది కొన్ని ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు అనేటువంటివి తప్పకుండా ఏర్పాటు చేస్తాడు. అలాగే శత్రువుల బెడద తొలగిపోవడానికి మరి విశేషంగా ఈ రాశి వారు బృహస్పతి గ్రహ ఆరాధన చేసుకోవడం, అలాగే విశేషంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన పూర్వకంగా యోగకారకమైనటువంటి ఫలితం తప్పకుండా అనుభవిస్తారు. అలాగే ముఖ్యంగా విశేషంగా ఈ వృషభ రాశి వారు శత్రువుల బెడద తొలగిపోవడానికి ప్రత్యంగిర అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించడము, మరి అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి సందర్శన చేసుకోవడం, అక్కడ అమ్మవారికి కుంకుమ పూజ చేపించడం పూర్వకంగా శత్రువుల యొక్క బెడద తొలగిపోతుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే వృషభ రాశి వారికి మరి కాస్త ప్రతికూల పరిస్థితులు అనేటువంటివి అనుకూలంగా మారడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వృషభ రాశి వారు ప్రతినిత్యం కూడా అనుసంధించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం గోపాలాయ ఉత్తరధ్వజాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం పఠించినట్లయితే వృషభ రాశి వారికి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. నమస్కారం.